Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈ మధ్య కొత్తగా హైప్ అనే ఆప్షన్ కూడా వచ్చిందంటండి. ప్లీజ్ ఆ హైప్ ఆప్షన్ మీద నొక్కి పాయింట్స్ నాకు ఎన్ని ఇవ్వాలి అనుకుంటున్నారో మీకు నచ్చిన అన్ని పాయింట్స్ ఇవ్వండి. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఇక త్రినేత్రం స్టోరీ 34వ భాగంలోనికి వెళ్ళిపోదాం. అంకుల్ వస్తే అంకుల్ హెల్ప్తో ఆ చెరువులోనికి దూకి ఆ చెరువులో ఉన్న గుడి రహస్యం ఏంటో నేను తెలుసుకోవాలి అనుకున్నానే, కానీ అంకుల్ వాళ్ళు కూడా లేటుగా వస్తున్నారు. ఇప్పుడు ఎలా ఆ గుడి రహస్యం తెలుసుకునేది అని ఆలోచనలో పడిపోతాడు త్రిలోక్. త్రిలోక్ ఎప్పుడు చూసినా కూడా చెరువు గురించి ఆలోచిస్తూ ఆఫీస్లో వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యలేకపోతాడు. తన మైండ్ అంతా ఆ చెరువు గుడి మీదే ఉంది. ఆఫీస్లో తన మేనేజర్, ఏంటి త్రిలోక్, ఎప్పుడు వర్క్ పర్ఫెక్ట్గా చేసేవాడివి, ఈ మధ్య ఏంటి వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యలేకపోతున్నావు, ఏమేంటి, ఏనైనా ప్రాబ్లం అని అడిగాడు. అది సారీ సార్ అంటూ వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడు. ఆ సమయానికి తను ఎంతగా వర్క్ చేయాలి అని చూసినా కూడా ఒకవైపు తన మైండ్లో ఆ చెరువు, ముసలి, కార్తీక పౌర్ణమి, గుడి ఇవే తిరుగుతూనే ఉంటాయి. ఏమైంట్రా, ఎందుకు అంతగా దేని గురించి ఆలోచిస్తున్నావు అని మిహిర్ వాళ్ళు అడిగితే ఏమీ లేదు అంటూ ఆ క్షణానికి తప్పించుకుంటాడు త్రిలోక్ విషయం చెప్పకుండా. త్రిలోక్ ఫణీంద్ర వాళ్లకు ఫోన్ చేసి, మీరు ఎప్పుడు వస్తారు, మీరు వచ్చిన తర్వాత నేను ఆ ఊరి చెరువు దగ్గరకు వెళ్ళి ఆ గుడి రహస్యం ఏంటో తెలుసుకోవాలి అని మాట్లాడతాడు. దానికి ఫణీంద్ర, నేను రావటానికి కొంచెం టైం పడుతుంది, నువ్వు తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు, నేను వచ్చిన తర్వాత ఆ చెరువు గురించి గుడి గురించి ఆలోచిద్దాం అని త్రిలోకుకి చెబుతారు ఫణీంద్ర. ఎందుకంటే తొందరపడి త్రిలోక్ ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఆ తర్వాత జరగకూడనిది ఏదైనా త్రిలోక్కి జరిగితే ఆ తర్వాత తన మేనల్లుడిని కూడా పోగొట్టుకోవాలి, అందుకే అలా తొందరపడద్దు అని అన్నారు ఫణీంద్ర. అప్పుడే త్రిలోక్ దగ్గరకు వస్తూ ఉన్న మదన్ ఆ మాటలు విని షాక్ అవుతాడు. అక్కడ మదన్ని చూసి త్రిలోక్ ఏంట్రా అని చాలా నార్మల్గా అడుగుతాడు. మదన్ చాలా కోపంగా, నేను నువ్వు అంకుల్తో మాట్లాడిన ప్రతి మాట విన్నాను అని సీరియస్గా చేతులు కట్టుకుని త్రిలోక్ వైపు చూస్తూనే అన్నాడు. ఓహో విన్నావా, అయితే ఏంటిప్పుడు అని ఫేస్లో ఎటువంటి రియాక్షన్ లేకుండా చాలా నార్మల్గా అన్నాడు త్రిలోక్. రేయ్, ఆ చెరువులోనికి దూకినా ఎవ్వరూ కూడా ప్రాణాలతో బయటకు రావటం లేదు అని ఆ ఊర్లో వాళ్ళందరూ అంటూనే ఉన్నారు.
కానీ నువ్వు ఒక్కసారి కాదు, 2 సార్లు ఆ చెరువులోనికి దూకి బయటికి వచ్చేశావు. ఏదో నీ అదృష్టం బాగుంది కాబట్టి నువ్వు బ్రతికి బయటకు వచ్చావు. ఒకవేళ ఇప్పుడు నీకేదైనా జరిగితే మా పరిస్థితి ఏంటి? ఏమీ ఆలోచించకుండా ఆ చెరువు అని మాట్లాడతావేంట్రా? పిచ్చిగాని పట్టిందా ఏంటి నీకు? అయినా అంకుల్తో చెరువు గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? చెరువుకి అంకుల్కి ఉన్న సంబంధం ఏంటి అని అడిగాడు మదన్. మదన్ చెప్తున్న మాటలు నార్మల్గా వింటూ ఉన్నవాడు కాస్త 2 సార్లు నువ్వు చెరువులోనికి దూకావు, అది నేను చూశాను అని మదన్ అనేసరికి, నేను చెరువులోనికి దూకినట్లు నీకెలా తెలుసు అని తిరిగి ప్రశ్నిస్తాడు త్రిలోక్. ఆ రోజు నేను నిన్ను చూశాను. 10 నిమిషాల వరకు నువ్వు పైకి రాకపోతే భయం వేసి నేనే చెరువు దగ్గరకు వచ్చాను. అప్పుడే నువ్వు బయటకు రావటంతో ఊపిరి పీల్చుకొని అక్కడ నుంచి వెళ్ళిపోయాను. నువ్వు సేఫ్గా ఉన్నావు అని అర్థమయ్యి అని ఆ రోజు జరిగింది చెప్పాడు. హో అవునా, సరే ఈ విషయం నువ్వు ఎవరికీ చెప్పొద్దు, చెబితే అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు అని అన్నాడు త్రిలోక్. ఎవరికీ ఈ విషయం చెప్పను, కానీ నీకేదైనా జరిగితే మాత్రం నేను ఊరుకోను. జాగ్రత్తగా ఉండాలి నువ్వు. నాకంటే ఎవరూ లేర్రా, కానీ మీకు అంటూ మిమ్మల్ని నమ్ముకొని ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. మీ ప్రాణాలకు ఏదైనా ప్రమాదం ఉంది అంటే ముందుగా నా ప్రాణాలను అడ్డు వేస్తాను. మీరు మాత్రం ఇలాంటి పనులు చేయటానికి వీల్లేదు అని మనసులో అనుకున్నాడు మదన్. ఫ్యూచర్లో నిజంగానే వాళ్ళందరి ప్రాణాలను కాపాడి మదన్ తన ప్రాణాలను అర్పిస్తాడు అని ఆ సమయంలో ఎవరికీ తెలియదు. మదన్ కూడా ఊహించి ఉండడు. ఎప్పుడూ లేని విధంగా కరుణాకర్ని త్రిలోక్ ఆ చెరువు గురించి మీకు ఏమైనా విషయాలు తెలిసాయా తాతయ్య? ఆ గుడి ఏదో అంటున్నారు కదా అని అడిగాడు. కరుణాకర్ అనుమానంగా త్రిలోక్ వైపు చూసి, ఇప్పుడు నువ్వెందుకు అడుగుతున్నావు ఆ చెరువు గురించి? అయినా ఆ చెరువు గురించి నిన్ను మర్చిపోమ్మని చెప్పాను కదా. ఇంకొకసారి నువ్వు ఆ చెరువు గురించి ఆలోచించొద్దు, అంతకు మించి దాని గురించి నువ్వు ఎప్పుడూ కూడా మాట్లాడొద్దు అని కూడా చెప్పాను కదా. మరలా ఎందుకు ఇప్పుడు ఆ చెరువు గురించి నువ్వు నన్ను అడుగుతున్నావు అని సీరియస్గా అడిగాడు కరుణాకర్. అంటే ఏం లేదు తాతయ్య, ఆ చెరువు గురించి వింటుంటే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అందరూ చనిపోతున్నారు, కానీ నేను మాత్రం బ్రతికాను కదా, అందుకనే అడుగుతున్నాను అంతే, అంతకు మించి ఏమీ లేదు, జస్ట్ ఇంట్రెస్ట్ అని అన్నాడు త్రిలోక్. అది నిజమే అయి ఉంటుందిలే అని కరుణాకర్ మనసులో అనుకుంటూ, నీతో ఫణీంద్ర చెరువు గురించి ఏమైనా మాట్లాడా అని అడిగాడు కరుణాకర్. అవును తాతయ్య మాట్లాడాడు అని చెప్పాలి అనుకుని కూడా, లే తాతయ్య నాతో ఏమీ మాట్లాడలేదు అని తల అడ్డంగా ఊపుతాడు త్రిలోక్. తన మనవడు చెప్పేది నిజమే అని నమ్మి ఆ చెరువు గురించి తనకు తెలిసిన విషయాలు చెబుతాడు. ఆ చెరువులో గుడి ఉన్నది నిజం, ఆ గుడిలో శివపార్వతులు ఉంటారు అన్నది కూడా నిజమే.
మరి నేను పార్వతీ అమ్మవారి విగ్రహాన్ని చేతిలో పట్టుకున్నట్లు తపస్యకి కలలోనికి వచ్చింది. అలానే తపస్య ఆ శివయ్య విగ్రహాన్ని చేతిలో పట్టుకుని నడుస్తున్నట్లు నాకు కలలోనికి వస్తుంది. అంటే మా ఇద్దరి ద్వారానే ఆ గుడి తెరుచుకుంటుందా అని ఆలోచన వచ్చినా, అయినా ఇది ఏమైనా మ్యాజిక్కా అలా మేమిద్దరం చేయటానికి? చుట్టూ నీళ్లున్నాయి, నీళ్లలో మేము ఎలా నడవగలం? పిచ్చి కాకపోతే అసలు ఇలాంటి కలలు మాకెందుకు వస్తున్నాయో ఏంటో. మా ఇద్దరికి వచ్చే కలలు ఆ గుడికి సంబంధించినవే అయ్యి ఉన్నాయి. ఏంటోరా బాబోయ్ అని మనసులో అనుకున్నాడు త్రిలోక్. తాతయ్య, మనకి ఫణీంద్ర అంకుల్ వాళ్ళకి ఉన్న సంబంధం ఏంటి అని అడుగుతాడు త్రిలోక్. ఆ ప్రశ్న త్రిలోక్ నుంచి వస్తుంది అని ఊహించని కరుణాకర్ కొంచెం షాక్ అయ్యాడనే చెప్పొచ్చు. ఏమి సమాధానం చెప్పాలో అర్థం కాక గుటకలు మింగుతూ దిక్కులు చూస్తూ ఉంటాడు. ఏమీ సమాధానం చెప్పడు. ఏంటి తాతయ్య, నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అలా అటు ఇటు చూస్తూ ఉన్నారు? మనకి ఫణీంద్ర అంకుల్ వాళ్ళకి ఏదైనా రిలేషన్ ఉందా? అంటే నాకెందుకో అనిపిస్తుంది రిలేషన్ ఉంది అని. నేను అడుగుతుంటే మీరు సమాధానం చెప్పకుండా అలా దిక్కులు చూస్తారేంటి అని అడిగాడు త్రిలోక్. ఈ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదురా. చెప్పిన తర్వాత నువ్వు ఎలా అర్థం చేసుకుంటావో నాకు తెలియదు. కానీ ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు కాబట్టి నేను చెప్తున్నాను. నేను చెప్పే నిజాన్ని నువ్వు విని తట్టుకోవాలి. చిన్నపిల్లాడివి, ఎలా తట్టుకోగలవో ఏంటో అని బాధ నటిస్తూ చెబుతాడు కరుణాకర్. ఏంటి తాతయ్య, నేను తట్టుకోలేని అంతటి నిజం అని కళ్ళు చిన్నవి చేసి తన తాతయ్య వైపు చూస్తూ అడిగాడు త్రిలోక్. నువ్వు ఎవరో కాదురా, ఆ మహాబలిపురంలోనే జన్మించిన వాడివి అని కరుణాకర్ నోటి నుంచి ఎప్పుడైతే మాట బయటకు వచ్చిందో త్రిలోక్ ఒక్కసారిగా షాక్ అయినట్లుగా ఒక అడుగు వెనక్కి వేస్తాడు. ఏంటి ఏంటి తాతయ్య, నేను ఆ మహాబలిపురంలోనే జన్మించానా అని ఆశ్చర్యంగా అడుగుతాడు. ఇంకా తను విన్నది నిజమేనా కాదా అన్న ఒక రకమైన షాక్లోనే ఉన్నాడు త్రిలోక్. అవునరా, నువ్వు విన్నది నిజమే. నీ తల్లి పుట్టిల్లు మహాబలిపురం అని త్రిలోక్ వైపు చూస్తూనే చెబుతాడు. అంతేకాని ఫణీంద్ర నీకు మామయ్య అవుతాడు అని మాత్రం చెప్పలేదు. ఏం మాట్లాడుతున్నారు తాతయ్య అంటూ కరుణాకర్ పక్కన చేతులు పట్టుకుని కూర్చొని కంగారుగా అడిగాడు త్రిలోక్. అవునరా, మీ నాన్న మీ అమ్మని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు అని నీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను కదా. మీ అమ్మది ఆ ఊరు. అయితే ఆ ఊరిలో ఇటువంటివి జరుగుతున్నాయి అని నాకు ముందే తెలుసు. ఆ విషయంగానే నేను మీ నాన్నని హెచ్చరిస్తే కాదు కూడదు అంటూ నేను అక్కడే మహాబలిపురంలో ఉంటాను అని మీ అమ్మ దగ్గరే ఉండిపోయాడు. నేను కూడా వాళ్ళ పెళ్ళికి ఫస్ట్లో యాక్సెప్ట్ చేయలేదు కదా, అందుకే ఆ మహాబలిపురంలోనే ఉన్నాడు మీ నాన్న.
ఏం జరిగిందో ఏంటో, నేను ఆ ఊరికి వచ్చిన సమయంలో మీ అమ్మ ఆ చెరువులోనికి దూకింది. మీ అమ్మని కాపాడటానికి అని మీ నాన్న కూడా ఆ చెరువులోనికి దూకి ప్రాణాలు అర్పించాడు. ఫస్ట్ ఎవరో ఒక జంట ఆ చెరువులోనికి దూకారు అని నేను అనుకున్నాను. ఆ తర్వాత బయట నువ్వు ఏడుస్తూ కనిపిస్తూ ఉండటం చూసి నేను నీ దగ్గరకు వచ్చి నిన్ను దగ్గరకు తీసుకుని ఎత్తుకున్నాను. ఆ తర్వాతే తెలిసింది నువ్వు నా మనవడు అని, ఆ చెరువులోనికి దూకింది నా కొడుకు కోడలు అని, ఇద్దరూ చనిపోయారు అని. అప్పటి నుంచి నిన్ను ఆ ఊరికి దూరంగా పెంచాను. కనీసం నీ తల్లిదండ్రుల ఊసు కూడా నీ మైండ్లోనికి రానివ్వకుండా నిన్ను పెంచాన్రా అని కన్నీళ్లు రాకపోయినా కూడా కళ్ళు ఒత్తుకుంటూ చెప్పారు కరుణాకర్. మయూర్ది మహాబలిపురం అని నాకు తెలియదు. ఒకవేళ ముందే తెలిసి ఉంటే నేను నిన్ను అక్కడికి అస్సలు పంపించేవాడినే కాదు. నువ్వు అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ జరిగిన విషయాలు అన్నీ నువ్వు నాకు చెప్పిన తర్వాతే నాకు అర్థమయ్యింది నువ్వు మహాబలిపురం వెళ్ళావు అని. అందుకే ఇక మీద ఎప్పుడూ కూడా నువ్వు ఆ ఊరికి వెళ్ళటానికి వీల్లేదు. నేను అస్సలు నువ్వు ఆ ఊరిలో అడుగు పెట్టడానికి ఒప్పుకోను అని హెచ్చరించాను. కరుణాకర్ అసలు విషయాలు ఏమీ చెప్పకుండా తనకి అనుకూలంగా మాత్రమే త్రిలోక్ నమ్మే విధంగా చెప్పాడు. త్రిలోక్ కూడా తన తాతయ్య చెప్పింది అంతా నిజమని నమ్ముతాడు. ఆ చెరువులోనే తన తల్లిదండ్రుల ప్రాణాలు కోల్పోయారు. అంటే ఆ ముసలే నా తల్లిదండ్రులని చంపేసిందా అని అనుమానంగా కరుణాకర్ని అడిగాడు. ఏమోరా, నాకు కూడా క్లారిటీగా ఏమీ తెలియదు. వాళ్ళు చనిపోయారు అని నాకు తెలియటంతో ఆఖరిసారిగా నీ తండ్రిని ఒక్కసారి కూడా చూడటానికి లేదే అనే బాధతో నిన్ను తీసుకొని నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేశాను, ఆ ఊరి మీద కోపంతో. అందుకే నాకు ఆ ఊరన్నా నచ్చదు, ఆ ఊరు మనుషులన్నా గిట్టదు అని కల్లెర్ర చేస్తూ కోపంగా అన్నాడు కరుణాకర్. త్రిలోక్ ఆలోచనలో పడిపోతాడు. కరుణాకర్కి అప్పుడే ఫోన్ రావటంతో ఆ ఫోన్ మాట్లాడుతూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతారు. తన తాతయ్య చెప్పింది అంతా విని, అంటే నేను ఆ ఊరికి వెళితే నాకు ఏదో తెలియని ప్రశాంతత, నాకు దగ్గర ఊరిలా, నేను ఆ ఊరిలో ఉన్నట్లుగా, ఎప్పుడో ఇదంతా జరిగినట్లుగా అనిపించింది. కానీ అప్పుడు నేనేమీ పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు తాతయ్య చెబుతుంటే అర్థమవుతుంది అని అనుకుంటూ ఈ సంతోషకరమైన విషయాన్ని తన ఫ్రెండ్స్తో చెప్పాలి అని తన బైక్లో వెళుతుండగా దారి మధ్యలో తనకి ఫణీంద్ర ఫోన్ చేస్తాడు.
ఫస్ట్ ఈ విషయాన్ని ఫణీంద్ర అంకుల్కే చెప్పాలి అని అనుకొని ఫణీంద్రకి విషయం చెప్పాడు. ఓహో, కరుణాకర్ నీకు ఇలా చెప్పాడా, తను చేసిన విషయాలు ఏమీ చెప్పకుండా అని అనుకొని త్రిలోక్, నేను నీకు ఇంకో నిజాన్ని చెప్పాలి అనుకుంటున్నాను అని అన్నాడు ఫణీంద్ర. ఏంటంకుల్ ఆ విషయం, ఆ నిజం అని నార్మల్గా అడుగుతాడు త్రిలోక్. ఏమి చెప్తాడో తెలియక ఊహించక. మీ అమ్మ మహాబలిపురం ఆడపడుచు అంటున్నావు కదా, అలా మీ అమ్మ ఎవరో కాదు, స్వయాన నా సొంత చెల్లి అని చెప్పాడు ఫణీంద్ర. ఒకే రోజు తనకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. ఇప్పటి వరకు తెలియని నిజాలు అన్నీ ఇప్పుడు బయటపడుతున్నాయి. అప్పటి వరకు బైక్ మీద హుషారుగా వెళుతూ మాట్లాడుతూ ఉన్నవాడు కాస్త ఒక్కసారిగా తన బైక్ ఆగిపోతుంది. ఎందుకంటే తను విన్నది నిజమా కాదా అనే ఆశ్చర్యంగా ఆ బైక్కి బ్రేక్ వేస్తాడు. ఫోన్ చెవి దగ్గర నుంచి జారి కింద పడిపోతూ ఉంటే రెప్పపాటు కాలంలో ఆ ఫోనుని చేతిలోనికి తీసుకుంటాడు త్రిలోక్. తను విన్నది ఇంకా డైజెస్ట్ చేసుకోవటానికి తనకి సరిపోవటం లేదు టైం.